హలో అందరికీ, welcome to Sai boutique. ఈరోజు ఈ వీడియోలో మీకు నెట్ మీద నెట్ పెట్టి మగ్గం డిజైన్స్ చాలా చూపించానండి. అయితే ఇది ఇంకా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇదేంటంటే మనం కింద వరకు మొత్తం నెట్ మ్యాంగోస్ వేసాము. ఎందుకంటే శారీలో మొత్తం మ్యాంగో డిజైన్ ఉంటుందండి బోర్డర్ మొత్తం, అందుకని మనం మ్యాంగోస్ వేసాము. ఇదైతే శారీలో సేమ్ డిజైన్ ఇలాగే ఉంటుందండి క్రాస్ లాగా, అందుకని మనం కొంచెం డిఫరెంట్గా ట్రై చేసాము. చాలా చాలా బాగా అనిపించింది. ఇది మీకు నెక్ వరకు పైన కట్ వరకు స్ప్రింగ్ మొత్తం, ఇది మొత్తం కూడా స్ప్రింగ్ not work తోటి వర్క్ చేసామండి. saree వచ్చి ఎల్లో కలరు. అదేంటంటే మనం కస్టమర్కి saree ముందే ఇచ్చేసాము, అందుకనేసి మనం ఈ బ్లౌజులు కొరియర్ చేయొచ్చు అని శారీస్ వర్క్ అయితే ముందు కస్టమర్కి ఇచ్చేసామండి. అందుకని మీకు నేను saree చూపించలేకపోతున్నాను. మీరు ఇది చూసినట్లయితే లైన్స్ కూడా మొత్తం కరువుస్ లాగా ఉంటుంది. ఆ కరువుస్లో ఏంటంటే నాటుతోటి చేయించాను, నాటు ఎల్లో కలర్ థ్రెడ్ తోటి మొత్తం నాటు చేయించానండి క్రాస్ లాగా. ఇదైతే కట్ బీట్ తోటి జర్దోసి అట్లా చేయించాను, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. శారీలో డిజైన్ అయితే సేమ్ యాజ్ it is అండి. నేను అందుకని శారీని బట్టి డిజైన్ చేయించాను ఈ బ్లౌజు. మనకి కింద కూడా డిజైన్ వేరేలా వేసుకోవచ్చు. ఈ డిజైన్ ఏంటంటే మనకు శారీలో మ్యాంగోస్ ఉన్నాయి, అందుకని మనం మ్యాంగో డిజైన్ వేసాము. ఇది హ్యాండ్ కూడా కొంచెం డిఫరెంట్గా చేయించాను. ఇది హ్యాండ్కి ఏంటంటే బోర్డర్ అయితే కింద పైన రెండు లేయర్స్ మ్యాంగోస్ ఉంటాయి. అది మ్యాంగోస్ని మనం హైలైట్ చేసాం అనమాట. అందుకే వేరే కలర్ యూజ్ చేయకుండా saree కలర్ థ్రెడ్ తోటి అండ్ బ్లౌజ్ కలర్ థ్రెడ్ తోటి నాట్ తోటి చేయించాను మొత్తం కూడా. ఇది గమనించినట్లయితే చూడండి, మొత్తం నాట్ వర్కే. ఓకేనా? ఇదైతే హ్యాండ్ అయితే కొంచెం బాహుబలి బుట్ట అండి, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. పిల్లలకైతే చాలా చాలా బాగుంటుంది, ఎవరిమైనా వేసుకోవచ్చు ఈ బ్లౌజు. మీకు బ్యాక్ మొత్తం కూడా ఇలా నెట్ అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మనం బ్యాక్ బూటీస్ ఇవ్వలేదండి. ఇంత హెవీగా నెట్ పెట్టి ఇలా వర్క్ చేయించినప్పుడు బ్యాక్ బూటీస్ ఇస్తే అయితే అందంగా అనిపించదు, కొంచెం పిచ్చిగా అనిపిస్తుంది. వర్క్ వేసుకోవాలన్న ఇదితోటి వేసుకున్నట్లు ఉంటుంది. అందుకే నేనైతే బ్యాక్ సైడ్ బూటీస్ ఇంకేం ఇవ్వలేదండి. ఇది ఓన్లీ బ్యాక్ మాత్రమే హైలైట్ అవుతుంది. ఇది ఏంటంటే మనకి saree కట్టుకున్న తర్వాత ఇది కూడా ఎక్స్పోజ్ అవ్వదు, మనకు అంత కనిపించదు, అసలు అవసరం లేదండి. ఇంత వర్క్ చేసినప్పుడు బ్యాక్ సైడ్ బూటీస్ లేకుండా ఉంటేనే బాగుంటుంది. ఇది హ్యాండ్స్ కూడా బాహుబలి బుట్ట, బాహుబలి బుట్టకు కూడా మనం ఏంటంటే డాట్స్ ఇవ్వలేదు, ఇస్తే కొంచెం బాగా అనిపించదు అనేసి ఇవ్వలేదు. బ్యాక్ సైడ్ డిజైన్ మాత్రం హైలైట్ అవ్వాలని. ఇది ఫ్రంట్ అయితే చాలా సింపుల్గా ఇచ్చాము. ఫ్రంట్ ఏంటంటే సింపుల్గా పైన నెక్ లైన్ ఎలా ఇచ్చామో అలా ఇచ్చామండి. బూటీస్ ఇచ్చాను, చాలా సింపుల్గా అనిపిస్తుంది. వర్క్ అయితే చాలా చాలా బాగుంది. ఓకేనా? Thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.